రాజ్ వాళ్ళ ఇంటికి పోలీసులు అయితే వచ్చి ఇలా చెప్తూ ఉంటారు. మేము ఈరోజు ఒక ట్రాలీ ఆటోని పట్టుకున్నాం, అందులో దొంగ బంగారం సరఫరా అవుతుంది అని అయితే చెప్తూ ఉంటాడు. అలా చెప్పగానే వీళ్ళు షాక్ అయి అలా పోలీస్ కాసి అయితే అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఆ దొంగ బంగారం ఎక్కడ ఎవరికి సరఫరా అవుతుందని ఎంక్వైరీ చేస్తే అది స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి సరఫరా అవుతుందని తెలిసింది అని అయితే చెప్తూ ఉంటాడు పోలీస్. ఆ మాటలు వినగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు రాజు వీళ్ళందరూ. ఇక అవును, ఆ బంగారం మీకే సరఫరా అవుతుందని తేలింది అని అయితే చెప్తూ ఉంటాడు పోలీస్. ఆ మాటలకి రాజు అయితే ఒకసారిగా షాక్ అయ్యారు పోలీస్ కాసైతే అలా చూస్తూ ఉంటాడు. ఇక అపర్ణ వీళ్ళందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక స్వరాజ్ చైర్మన్ అయిన మిస్టర్ స్వరాజ్ని అరెస్ట్ చేయడానికి వచ్చాం అని అయితే చెప్తూ ఉంటాడు పోలీస్. ఆ మాటలకి అందరూ ఒకసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇప్పుడు మిమ్మల్ని మేము అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పేసి అయితే పోలీస్ అంటూ ఉంటాడు. అలా ఎస్ఐ అనేసరికి రాజు అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక అపర్ణ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. శరత్, సుభాష్ వీళ్ళందరైతే షాక్ అయ్యి అలా ఉండిపోతూ ఉంటారు. ఇక పదండి, మీరే దొంగ బంగారంకి స్మగ్లింగ్ చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని అనేసరికి అపర్ణ కూడా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏం మాట్లాడాలో తెలియక రాజు అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. సుభాష్ కూడా చూస్తూ అలా ఉండిపోతూ ఉంటాడు.